ఈరోజు అమ్మవారు ఏ అవతారమో కూడా మర్చిపోతున్నాను అమ్మ అమ్మని చూసిన ఆనందంలో. కుష్మాండ అవతారంలో అమ్మవారు అలంకారం జరిగిందండి. యథావిధిగా ఒకటే మాట, కుష్మాండ అమ్మవారు ఇలాగే ఉండుంటారు. మీరు ఊహించుకోవచ్చు ఈ అమ్మవారిని ఇలా అమ్మవారి ఆయుధాలు, విల్లు, పుష్పము, చక్రము, గద, జపమాల, కమండలం. ఇప్పుడు ముఖ్యంగా ఈ రెండింటి ఉద్దేశము ఏంటంటే అండి, జపమాల వల్ల ఎవరైతే సాధకులు ఉంటారో వాళ్ళకి సిద్ధిని ప్రసాదించడం కోసం అమ్మవారు సన్నద్ధరాలై ఉంటారు అని ఈ జపమాల అమ్మవారు పట్టుకోవడంలో ఉద్దేశం అంటండి. అమ్మ దేదీప్యమానమైన వెలుగుల్లో సూర్యుడు సూర్యుడికి అధినేత్రి అంటండి. విశ్వం అంతా లేనప్పుడు కేవలము అమ్మవారు తన శక్తితో ఈ విశ్వాన్ని వెలుగుని ప్రసాదించిందని చెప్పేసి మనకి తెలియజేయబడింది. మొత్తం సకల చరాచర సృష్టికి సూర్య స్వరూపానికి వెలుగులు ఇచ్చింది ఈ కుష్మాండ అమ్మవారు. తను అమ్మవారు నిమిత్త మాత్రంగానే తన సంకల్పంతో కుష్మాండ అవతారంగా మారి ఈ సూర్యమండలపు వెలుగులన్నీ అందజేసింది అని చెప్పేసి మనకి తెలియజేయబడిందండి. ఇక అమ్మవారు నాలుగవ రాజండి సాధకులు ఆ అనాహత చక్రంలోకి అడుగు పెడతారు అని చెప్పేసి అక్కడ మనకి సహాయం చేయటానికి సంసిద్ధరాలే ఉంటారు అమ్మవారు అని అనడానికి కూడా ఒక కథ. నిజంగా అమ్మవారి గురించి చెప్పాలంటే అండి రెండు రకాలు మూడు రకాలుగా కూడా నేను వినటం జరిగింది. కాశీ నుంచి వచ్చిన వీడియోలు కూడా నేను షేర్ చేసుకున్నాను నవదుర్గ అవతారాలు. ఈ ఒక కథ ప్రకారం అండి, అమృతం అమ్మవారు ఒక అమృత భాండాన్ని పట్టుకుని ఉంటారు అని చెప్పేసి మనకి తెలియజేయబడిందండి. నేనైతే అమ్మవారి అలంకారంలో ఉపయోగించినవి కూడా చెప్పేస్తున్నాను. అమృతం బదులు తేనెను వేశాను. ఈ తేనె అమృతంగా మారిపోతుంది పొద్దున్న నుంచి సాయంత్రం రేపు పొద్దున్న వరకు అమ్మవారి ఇది పట్టుకుని ఉంటారు కదా. ఈ అమృతం తాగే అదృష్టం ఎవరికి ఉంటుందో. దీని ప్రకారం అనేక కథలు ఉన్నాయి. ఇంకొక కథ ప్రకారం సూర్యుడు చంద్రుడిని శాపం జరిగినప్పుడు అది వేరే కథ, అది నేను ఇంకొక దానిలో చెప్పాను కాబట్టి ఇప్పుడు ఇంతవరకు మా అమ్మవారిని చూపించాలని ఆనందపడుతూ మీ ముందుకు వచ్చిన ఈ వీడియో Sirihasini అమ్మవారి భక్తులకు ఖచ్చితంగా ఆనందాన్ని ఇస్తుందని మాత్రం అనుకుంటున్నా.
యయురభ్యద్విగతాయుధాః దదృశుస్తే తతో.
సురా సంపూర్ణ కలసం రుధిరాప్లుతమేవ చ దధానా హస్త పద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తు మే. అర్థం ఏంటంటే, మద్యంతో నిండి ఉన్న కలసాన్ని ఒక చేతిలో, రక్తంతో నిండి ఉన్న కలసాన్ని మరో చేతిలో ధరించి ఉన్న శ్రీ కూష్మాండా దుర్గాదేవి మాకు సర్వశుభాలు కలిగించుగాక. నవరాత్రులలో దుర్గామాత యొక్క నాలుగవ స్వరూపం కూష్మాండాదేవి. అమ్మవారు చిరు దరహాసంతో ఈ అండాన్ని అంటే బ్రహ్మాండాన్ని ఉత్పన్నం చేయటం జరిగింది. అందువలన ఆమెకు కూష్మాండాదేవి అనే పేరు వచ్చిందండి. ఈ సర్వ జగత్తు సృష్టికి మూడు దిశ దశల గాఢాంధకారం మలుపుకున్న సమయంలో అమ్మ చిన్న దరహాసంతో చిరునవ్వుతో ఈ బ్రహ్మాండాన్ని సృష్టించారంటండి. అందుకనే సృష్టాది స్వరూపురాలు ఆదిశక్తి ఈ మహాదేవి అని మనకి తెలియచేయబడింది. సృష్టికి మూలం ఈ కూష్మాండాదేవి అని అర్థమన్నమాట. సూర్యమండలాంతర్భాగంలో ఈ కూష్మాండాదేవి నివసిస్తూ ఉంటారంటండి. సూర్యమండలం మధ్యలో నివసించే ఈ తల్లి రూపం అంటండి శతకోటి సూర్యుల తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుందంట. సూర్యమండలంలో నివసించే శక్తి సామర్థ్యాలు అమ్మవారికి మాత్రమే ఉన్నాయంట. ఈమె శరీర కాంతి సూర్య సమప్రభంగా దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుందంట. తేజస్సు మహిమాన్వితమైనటువంటిది అని తెలియచేయబడింది. ఇంకా ఏ ఇతర దేవతలు ఈ అమ్మవారి తేజస్సుతో సరితూగలేరంట. ఈ దేవి యొక్క తేజ ప్రకాశాల వల్ల దశ దిశలు ప్రకాశిస్తూ ఉంటాయంట. బ్రహ్మాండాంతర్గత సమస్త వస్తువులు ప్రాణిమాత్రులలోని తేజస్సు సహా ఈమె ఛాయే అని మనం అర్థం చేసుకోవాలి. ఒక మనిషిలో ఉన్న వెలుగు కూడా ఈ అమ్మవారి నుండి వెలువడే కిరణాలు అని అర్థం చేసుకోవాల్సి వస్తుంది మనం. ఈ అమ్మవారికి ఎనిమిది భుజాలు కలిగి ఉండటం చేత అష్టభుజాదేవి అని కూడా అమ్మవారిని పిలుస్తారండి. ఆ చేతుల్లో వరుసగా కమండలం, ధనస్సు, బాణం, కమలం, అమృత కలసం, చక్రం, గద, అష్టభుజంలో సర్వ విధులు సిద్ధులను ప్రసాదించేటటువంటి జపమాల ఉంటుంది. ఈ అమ్మవారి వాహనం సింహం. సంస్కృతంలో గుమ్మడికాయను కూష్మాండం అంటారంట. ఈ దేవికి అన్నింటికంటే ఇష్టమైనది కూష్మాండ బలి. అందుకనే అమ్మవారిని కూష్మాండాదేవి అని పిలుస్తున్నామండి. నవరాత్రుల్లో నాలుగవ రోజు కూష్మాండాదేవి రూపానికి పూజ చేస్తామన్నమాట. ఈ రోజున భక్తులు అత్యంత పవిత్రంగా నిశ్చలమైన మనస్సుతో కూష్మాండాదేవి స్వరూపాన్ని మనసులో ధ్యానించి పూజించాలి. ఈ విధంగా కూష్మాండాదేవి ఉపాసన వల్ల భక్తుల రోగపీడాతి శోకాదులన్నీ తొలగిపోతాయి అని తెలియచేయబడింది. ఈ తల్లి యొక్క భక్తి ద్వారా ఆయుహు ఆరోగ్యము వర్ధిల్లుతాయి అని మనకి తెలియచేయబడింది. అమ్మవారంటండి చాలా చిన్న భక్తికే ప్రసన్నురాలైపోతారంటండి. భక్తుడు నిజమైన భక్తి భావనతో ఈ అమ్మవారిని శరణు వేడితే ఆ తల్లి అతనికి సర్వసిద్ధుల్ని ప్రసాదించేస్తారంట. ఆ విధంగా అతడు ఆనందంగా పరమపదాన్ని పొందగలుగుతాడు అని తెలియచేయబడింది. శాస్త్రపురాణాలలో వర్ణించబడిన విధి విధానుసారం మనం దుర్గామాతను ఉపాసిస్తూ భక్తి మార్గంలో నడవాలి. అలాంటి భక్తులకు అమ్మవారి కృపా కటాక్షం చాలా తొందరగా కలుగుతుంది. కూష్మాండాదేవిని ఈ కూష్మాండాదేవి స్వరూపంలో అమ్ దుర్గమ్మను పూజించే భక్తులకు సమస్త వ్యాధులను దూరం చేసి సకల భోగాలు కలిగించి ఆ భక్తుల జీవితాలను సుఖ సంతోషాలతో ఉండేలాగా అమ్మవారు ఆశీర్వదిస్తారు. ఈరోజు ఆ రూపంలో అమ్మవారు విరజిల్లుతున్న వెలుగులు చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదనిపించింది. నిజమే, ఎవరో అన్నారు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అమ్మ అన్ని పూజలు చేస్తున్నావని. కాదేమో, ఏ జన్మలో ఏ రుణం ఉండిపోయిందో అమ్మకి నాకు ఆ ఈ జన్మలో తీర్చుకోవటానికి నాకు ఈ భాగ్యాన్ని కలిగించి అమ్మవారు నా చేత ఈ విధమైన అలంకారాలు చేస్తున్నారు. ఇది నా మామూలుగా సామాన్య గృహాల్లో ఉండే మహిళలకు సాధ్యం కాకపోవచ్చేమో. ఆ అదృష్టం ఇచ్చిన ఈ తల్లికి నేను ఏమి ఇవ్వగలను? నా మనసు అమ్మ దగ్గర అర్పించటం తప్ప.
పరాదేవ్యా సహిత Sirihasini పరాదేవ్యర్పితమస్తు. ఓం ఋషిర్వాచ.
అమృత పదార్థాన్ని నివేదయామి. ఓం స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం ధ్యానాయ స్వాహ, ఓం అక్షలబ్ధ విభవబ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినే సరోజాం దేవకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ సప్రసన్నా మమ సర్వదా పరాంకుశోపాసమ భైరముద్రాంకరయం కమలాం ప్రదస్కింద ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రహ్యం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష Sirihasini పరాదేవ్యాః తవ పాదారవిందాభ్యాం నమః. మమ ఆత్మప్రదక్షిణపూర్వక సాష్టాంగపూర్వక నమస్కారం సమర్పయామి.
సర్వేభ్యో నమస్తస్మై శ్రీరూపేభ్యః Sirihasini స్వరూప లలితాంబికాయ నమః. చంద్రకాంత స్వరూప Sirihasini నమః. కుష్మాండ స్వరూప Sirihasini నమః. నవదుర్గా శక్తి స్వరూపిణి అష్టాదశ నివాసిని దశమహావిద్య స్వరూపిణి Sirihasini
కర్పూరది నమస్కారం సమర్పయామి.
నీరాజనం.
కలగదు కలగదుకున్నమ్మ అందరూ కూడా. దేవతేజో భవ విశ్వవిశ్లీమాన్ భవ శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణే సర్వస్యాత్య హరే దేవి నారాయణ నమోస్తుతే. ప్రసాద సిద్ధిరస్తు. శరణాత్ర దీక్షాయాం పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సప్తశతీ పారాయణ పాదోదకం పావనం శుభం.
మనకి కొత్తపేట గ్రామం నుంచి దేవి ఈ లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో చేయటం జరిగింది. ఈ సంవత్సరం కూడా అదే విధంగా గాజులు చక్కగా అమ్మవారికి తీసుకొచ్చి ఇచ్చింది దేవి. దేవికి బాగా నమ్మకం, ఈ సంవత్సరం అయితే చాలా ఎక్కువ చేసుకుంటుందంట. Sirihasini స్వరూపంలోనే ఉన్న అమ్మవారి ఫోటో పట్టుకెళ్ళి దుర్గా నవరాత్రులు వైభవంగా చేసుకుంటున్నాను, ఒకసారి దర్శనం చేసుకోవాలనిపించి వచ్చానమ్మా అని చెప్పి తీసుకొచ్చింది. ఆ గాజులన్నీ ఎవరికి తెస్తుందో మరి అమ్మ తీసుకున్న తర్వాత ఏ భక్తులకో వెళ్తాయి. మీతో షేర్ చేసుకోవడానికి ఆనందంగా. ఏదో ప్రకారంగా అమ్మవారు తన వెలుగులు తన అలా విరజిమ్ముతున్నారు. నేను అయితే ఈవేళ సరిగ్గా చేసుకోలేకపోయాను, కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. చూసారా, అమ్మ నవ్వు కూడా కొంచెం తగ్గింది ఇవాళ. ఏమైనా కూడా ఈ అవతార వైశిష్ట్యం మాత్రం మనం కుష్మాండ స్వరూపం మన ఇంట్లోనే చూడాలని మాత్రం ఖచ్చితంగా చెప్పేస్తున్నాను. అమ్మ తన రూపం యాజ్ it ఈజ్గా వచ్చేసింది, కానీ నేను పూజ చేసుకోలేకపోవడం నాకు కొంచెం చిన్న గిల్ట్ అంతే. ఏమైనప్పటికీ అమ్మవారి గురించినవి సంబంధించినవి ఆల్రెడీ నేను రెండు మూడు వీడియోల ద్వారా last year before last year కూడా చెప్పడం వల్ల ఇప్పుడు అమ్మ గురించిన కథ కాదు, కానీ అమ్మకు సంబంధించిన అలంకారాల గురించి చెప్పాలని మాత్రము, ప్లస్ ఈరోజు మన ఇంట్లో జరిగిన వైభవం పూజలు అన్నీ చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఖచ్చితంగా అమ్మవారిని అభిమానించే భక్తులందరికీ ఈ వీడియో నచ్చుతుంది. చూసారా, ఏమైనా కనీసం ఇల్లు చూపిస్తానన్నా కూడా వన్ వేల మంది చూస్తారు, కనీసం వెయ్యి మంది. అమ్మవారి గురించి చెప్తే ఎందుకండి చూడరు? మనకు కావాల్సింది జీవిత గమ్యం, ఈ ఆత్మ ప్రయాణం చేయాల్సింది అమ్మవారి పాదాల చెంతకని పదే పదే పెద్దలు ఎంతోమంది చెప్తున్నారు కదా. మన తత్వం అంతా మనం సరిగ్గా నిలబెట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే కనీసం పె తెలిసిన వాళ్ళు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా భగవంతుడి గురించి చెప్పిన వీడియోలు తెలియటం వల్లన్నా మన ధర్మాన్ని మనం నిలబెట్టుకుని స్టేజ్కి మనం వెళ్తాము. ఎందుకనో డ్యాన్సుల మీద వాటి మీద ఉన్నంత శ్రద్ధ మనకి అమ్మ భగవతత్వం మీద లేదేమో అని అనిపించి ఇవాళ కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే నా లాస్ట్ వీడియోలు నాకు దాని నుంచి చూ అదృష్టవంతులే చూస్తారు అని ఒక ఉన్నా షేర్ చేసుకున్నట్లయితే ఏ కొంతమందిలో ఏ ఇంకొంచెం మంది ఎవరైనా అమ్మ మన తత్వం, మన ధర్మం గొప్పతనం, మనకి ఇన్ని వేదాలు సైంటిస్టులు ఇన్ని ప్రయోగాలు చేసి కనుక్కున్నవన్నీ మన వాళ్ళు సింపుల్గా వేదంలో తీసుకొచ్చేసి ఋషులు వేల కొలది సంవత్సరాల నుంచి ఉన్న నాలెడ్జ్ ఇదంతా మనం తెలుసుకోవాలన్న చిన్న నాలెడ్జ్ ఎక్కడో మిస్ అయిపోతున్నారు. మనకి దురదృష్టం అండి. నేను ఈ టైంలో నేను మాట్లాడచ్చో మాట్లాడకూడదు, కానీ దారుణమైన విషయం ఏంటంటే హిందూ ధర్మం అంటేనే చేతకానోళ్ళు, ఏమీ తెలియనోళ్ళు, తెంగరోళ్ళు, గిరిజనులు, లేదంటే ఆదిమ నివాసులు అన్న చండాలను తీసుకొచ్చేసింది మనకి కొన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత. ఆ దురదృష్టం అందరూ అమ్మ పాదాలను చేరుకునే అదృష్టాన్ని మిస్ అయిపోతున్నారేమో అనిపించింది. మన గమ్యం అండి, ఆత్మ గమ్యం ఏదో ఒక రోజు పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవడము. ఆ పరబ్రహ్మతత్వం ప్రేమతో పిలిస్తే వచ్చి భక్తుల హృదయంలో నిలబడి వాళ్ళని అణువణున అడుగడుగునా కాపాడుతుంది అని అనడానికి ఎన్నో ఎగ్జాంపుల్స్, ఎన్నో కథలు, ఎన్నో వేదాల్లో చెప్పబడిన ఉదాహరణలు ఉన్నా కూడా మనం భగవంతుడి వైపు తిరగలేకపోతున్నామేమో అని అనిపించింది. ఏమైనప్పటికీ చూసే వాళ్ళకి మాత్రం ప్రత్యేకంగా తెలియచేస్తున్నాను, షేర్ చేసుకోండి. వీడియోస్ షేర్ చేసిన వల్ల కొంతవరకు ఇంకొంచెం మంది చూస్తారు. ప్లస్ అమ్మవారు అయితే యథావిధిగా అండి, నేను కొంచెం మిస్ అయ్యాను కానీ అమ్మ అందం అసలు వర్ణనాతీతం అనే చెప్పొచ్చు. ఈవేళ ఇక్కడ జరిగినవన్నీ ఉదయం నేను పూజ చేసేసుకుంటాను, నేను యాజ్ it ఈస్గా నేను ఎలా చేసుకుంటాను అలాగో చేసుకుంటాను. సాయంత్రం మాత్రం చండీ పారాయణ పంతులు గారు ద్రాక్షారామం నుంచి వచ్చి చేస్తున్నారు, హోమం చేయటం లేదు, హోమాలు మానేశాను. లాస్ట్ రోజు సెకండ్ మాత్రం చేస్తానని చెప్పి తెలియజేస్తాను. అలా అమ్మని చూస్తూ ఉంటే ఏవో ఒకటి కబుర్లు చెప్పాలన్న ఉద్దేశంతో చెప్పేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. చాలు ఇంక ఈ రోజుకి. ఇంకొక వీడియో ద్వారా రేపు మళ్ళీ అమ్మవారి అవతారంలో మళ్ళీ కొన్ని వీడియో క్లిప్స్ తీసుకుని మేము ముందుకు వస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs.